నమస్తే, నేను Kittu. Welcome to BRK news. ఈరోజు కొన్ని ముఖ్యమైన లీగల్ అంశాల గురించి మనతో మాట్లాడేందుకు Advocate Bala గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సో మామూలుగా Remand అనే పదం మనం వింటూ ఉంటాం. అసలు Remand అంటే ఏంటి సార్?
బేసికల్‌గా Remand అనేది ఎప్పుడు వాడుతూ ఉంటారంటే, ఒక పర్సన్ని <clears throat> arrest చేసిన తర్వాత పోలీస్ వాళ్ళు ఆ పర్సన్ని Remand చేస్తారు. అంటే Judicial Custody కి పంపిస్తారు. రిమాండ్‌కి పంపించరు. <clears throat> అంటే ఎందుకు Judicial Custody కి పంపిస్తారు? Remand ఎందుకు చేస్తారు అంటే, అతన్ని డీటైన్ చేయాలి. అంటే ఫర్దర్ అఫెన్సెస్ చేయకుండా, లేకపోతే అతను ఇంకా ఏదైనా కమిట్ అవ్వకుండా, అఫెన్సెస్‌ని కమిట్ అవ్వకుండా, లేకపోతే ఎవిడెన్స్‌ని ట్యాంపర్ చేయకుండా, విట్నెస్‌ని ఇన్‌ఫ్లుయెన్స్ చేయకుండా, ఇన్వెస్టిగేషన్స్‌ని అబ్స్ట్రకిల్స్ తీసుకురాకుండా ఉండడం కోసము జనరల్‌గా Remand చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే. సో బేసిక్గా ఈ Remand అనేది అన్ని కేసుల్లో విధిస్తారా లేదా పర్టికులర్ కేసెస్లోనే ఉంటుందా ఇది?
దీనికి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. <clears throat> Arnesh Kumar judgement అని ఒకటి ఉంది. <clears throat> అందులో 7 ఇయర్స్‌కి బిలో ఉన్న అఫెన్సెస్ ఏవైతే ఉంటాయో, గ్రేవ్ అఫెన్సెస్ కాకుండా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసేవి కావచ్చు, లేకపోతే అక్యూజ్డ్ ప్రెజెన్స్ అవసరం లేనివి కావచ్చు, లేకపోతే అరెస్ట్ చేయాల్సిన మ్యాండేటరీ థింగ్స్ కావాల్సినవి కావచ్చు. ఇలాంటివి ఉన్న వాటిలలో ఇమీడియట్‌గా అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క ఫండమెంటల్ రైట్స్‌ని, లైవ్లీహుడ్‌ని డిస్టర్బ్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేసి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఇన్వెస్టిగేషన్ని కోఆపరేట్ చేయమని చెప్పి కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. సో దాని ప్రకారంగా వాళ్ళని నోటీస్ ఇచ్చి 41A notice కానీ, ఇప్పుడు 35(3) కానీ నోటీస్ కానీ ఇచ్చి, ఎప్పుడు వాళ్ళది అవసరం ఉంటుందో ఇన్వెస్టిగేషన్కి ఆ టైంలో అపియర్ అవ్వమని చెప్పేసి అని పోలీస్ వాళ్ళ దగ్గర కోఆపరేట్ చేయమని చెప్పేసి అని అడగడం జరుగుతుంది. కొన్ని కేసెస్ ఉంటాయి, హీనియస్ కేసెస్ కానీ, గ్రేవ్ అఫెన్సెస్ కానీ, ఎకనామికల్ బిగ్ బిగ్ అఫెన్సెస్ కానీ, ఇలాంటి సందర్భాలలో అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఒక పర్సన్ని Remand విధించిన తర్వాత అతని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
Remand విధించాక చర్యలు ఏమి ఉండవు, జైల్లో ఉంటారు.
ఏముండా అంటే కొట్టడం పోలీసులు అంటే వింటూ ఉంటాం మనం రెగ్యులర్గా.
కొట్టడం నో నో. ఒకటి, పోలీస్ వాళ్ళకి కొట్టే పవర్ లేదు, అబ్యూస్ చేసే పవర్ లేదు, తిట్టే పవర్ లేదు, మిమ్మల్ని ఎలా పడితే అలా బిహేవ్ చేసే పవర్ లేదు. పోలీస్ వాళ్ళకు ఉన్నది ఒకటే ఒక పవర్ ఏంటి అంటే ఇంట్రాగేషన్ చేయడానికి. ఇంట్రాగేషన్ అంటే అర్థం ఏంటి? క్వశ్చనింగ్ చేయడం, అడగడం, ఇన్ఫర్మేషన్ తీసుకోవడం. That is called interrogation.
Okay.
Interrogation అంటే లాఠీ తీసుకుని కొట్టు, జెండా ఎక్కించు, తల మీద బాదు, ఎలా పడితే అలా ఎరగదీయని కాదు. ఇంట్రాగేషన్ అంటే ఇంటర్వ్యూయింగ్, ఆస్కింగ్, సిట్టింగ్ చేసి నేను నీ క్వశ్చన్, ఈ క్వశ్చన్స్కి answer yes or no, yes or no, ఏంటి నువ్వేం చేశాను, ఇది this kind of information, gathering of information called interrogation.
ఓకే. మరి థర్డ్ డిగ్రీ అని కూడా వింటూ ఉంటాం అప్పుడప్పుడు.
Third degree అనేది అసలు ఇల్లీగల్. థర్డ్ డిగ్రీ చేశారంటే డీకే బోసు కేసు ఒకటి ఉంది, దాని ప్రకారంగా వీళ్ళని తీసుకెళ్ళి పోలీస్ వాళ్ళని తీసుకెళ్ళి లోపల పెడతారు అప్పుడు.
ఓ.
అదొకటి ఉంది. ఇంకొకటి, పోలీస్ కస్టడీలో ఉన్నారు అంటే మీరు చాలా సేఫర్ కస్టడీలో ఉన్నారు అని అర్థం.
పోలీస్ వాళ్ళు ఏ మాత్రం మీతో ఇల్ ట్రీట్మెంట్ చేసినా మీరు ఇమీడియట్లీ మెజిస్ట్రేట్ ముందర ప్రొడ్యూస్ చేసినప్పుడు మెజిస్ట్రేట్కి మీరు ధైర్యంగా చెప్పొచ్చు వాళ్ళు ఏమేమి ఇల్ ట్రీట్మెంట్ చేశారని చెప్పేసి అని.
ఓకే.
లేదు అంటే మీరు అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకుని వాళ్ళు చేసిన ఇల్ ట్రీట్మెంట్ మీద ఆర్టికల్ 21 వైలేషన్స్ కింద హైకోర్టులో మీరు పిటిషన్ కూడా వేసుకోవచ్చు.
అప్పుడు పోలీసు వాళ్ళకి శిక్ష పడుతుందా?
ఖచ్చితంగా పడుతుంది.
అంటే కొన్ని సందర్భాల్లో వింటూ ఉంటాం, కొట్టారు మళ్ళీ ఇది చెప్పకు, పోలీసు వాళ్ళ దగ్గరికి వచ్చి మన సినిమాలో చూస్తూ ఉంటాం, జడ్జి గారి దగ్గర చెప్పకండి.
యా, అయితే ఇలా ఎవరైనా ఒకవేళ పోలీస్ వాళ్ళు చెప్తే మాత్రం మీరు దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, అలా చెప్పినా జడ్జి దగ్గరికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు జరిగిన అన్యాయాన్ని చెప్పండి, పోలీసు వాళ్ళు ఏమన్నారో కూడా చెప్పండి. చెబితేనే మీకు న్యాయం జరుగుతుంది. అలా చెప్పకు చెయ్యకు అని పోలీసు వాడు అన్నాడంటే అతను మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నట్టు. అంటే మిమ్మల్ని తెలియకుండానే నేనేం తప్పు చేయలేదు, నేనేం అనలేదు, నీకు నెక్స్ట్ నేను ఎటు మీ మీద దొంగ కేసులు కానీ రాంగ్ కేసెస్ కానీ లేకపోతే ఫాల్స్ కేసెస్ కానీ బనాయిస్తే మళ్ళీ వాళ్ళ మీద శిక్షలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. రేపు ఆ కేసులు కానీ మొత్తం ఫాల్స్ కేసు అని తేలితే మాత్రం వాళ్ళ ఉద్యోగాలు పోతాయి, వాళ్ళ మీద సేమ్ ఏదైతే అఫెన్స్కి పనిష్మెంట్ ఉంటుందో ఆ పనిష్మెంట్ పడుతుంది. వాళ్ళ తరపున వాళ్ళ జోబులో నుంచి కోర్టు మీకు కంపెన్సేషన్ కూడా పే చేస్తుంది అలాంటి తప్పులు చేస్తే. దీనికి బెస్ట్ సినిమా ఒకటి ఉంది, నాంది అని ఒక సినిమా వచ్చింది, గుర్తుందా మీకు?
ఓకే. అవును.
ఆ సినిమా చూడండి వాళ్ళు.
అండ్ నాకు మొన్న ఒక వీడియో చూసా, అంటే మీరు కొట్టడం తప్పని చెప్తున్నారు, రోడ్డు మీద మీరు చూసారో లేదో మరి ముగ్గురిని తీసుకొచ్చి లాఠీలతో అరికాళ్ళకు కొట్టారు. కొట్టడం అదే కాకుండా కాళ్ళ మీద నిలబడ్డారు బూట్ కాలు వేసుకొని,
ఇంకో విషయం చెప్పనా మీకు, అక్కడున్న పోలీసు వాళ్ళందరి మీద శిక్ష పడుతుంది, చూస్తూ ఉన్న జనాలకు కూడా శిక్ష పడుతుంది.
చూసే వాళ్ళకు కూడా.
ఎస్, ఆర్టికల్ 51A ఒక పోలీస్ వ్యక్తి తప్పు చేస్తున్నా దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత పౌరుడికి ఉంది. దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత పౌరుడికి ఉంది. రోడ్డు మీద అలా ఒక వ్యక్తిని నిర్మానుషంగా నిస్సహాయతలో ఉన్న వ్యక్తిని ఉంచి కొడుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు వాళ్ళని అడ్డుకోవాలి.
ఇప్పుడు కొట్టింది
దాన్ని సెల్ఫ్ డిఫెన్స్ అంటారు. అలా కొడుతున్నప్పుడు అలా ఎవరు దెబ్బలు తినాల్సిన అవసరం లేదు. You take self defence. Police వాళ్ళకి కొట్టే రైటే లేదు. That's called you don't have any right to hit anyone or beat anyone. So police వాళ్ళు అలా మీకు ఇల్ ట్రీట్మెంట్ చేస్తే కనుక you can take an self defence.
ఇప్పుడు చూసే వాళ్ళకి శిక్ష పడుతుందన్నారు, అంటే ఎలాంటి శిక్షలు ఉంటాయి వీళ్ళకి?
See, ఎలాంటి శిక్షలు అంటే రాజ్యాంగంలో మీకు కల్పించిన హక్కులు ఏదైతే తప్పు జరుగుతుందని తెలిసినప్పుడు, జరుగుతుందని తెలిసినా కూడా దాన్ని మీరు అడ్డుకోకపోవడం, దాన్ని మీరు రిపోర్ట్ చేయకపోవడం, దాన్ని మీరు ఖండించకపోవడం also be a violation of fundamental rights. So fundamental rights మీరు వైలేట్ చేస్తారనుకోండి, మీకు 6 months to 1 year మీకు ఇంప్రిజన్మెంట్ పడుతుంది.
సో ఇప్పుడు ఒక పర్సన్కి అతని బ్యాక్గ్రౌండ్ అంటే గతంలో ఆయన ఎన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద ఇట్లా.
100 కేసులున్నా until proven guilty court has to be declare. A court? Highest court. మళ్ళీ ఓన్లీ ట్రయల్ కోర్టు ఒకటి కాదు, ట్రయల్ కోర్టు తర్వాత సెషన్ ఉన్నాయి, సెషన్ తర్వాత హైకోర్టు ఉన్నాయి, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు ఉంది. హైయెస్ట్ కోర్టు డిక్లేర్ చేసేంత వరకు you are innocent, you are only alleged person, you are not an accused. చాలా మందికి తెలియదు అది.
Okay.
You are alleged person బేసికల్గా చెప్పాలంటే. అంటే చాలా కొన్ని రిఫర్మేషన్స్ అనేది రావాలి. రిఫర్మేషన్స్ ఎప్పుడు వస్తాయి అంటే రాజకీయాలలోకి ప్రజలు ఎటువంటి రాజకీయ నాయకుల్ని సెలెక్ట్ చేసుకొని రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ ప్రకారం పనిచేసే విధంగా ఈ రాజకీయ నాయకులు మనకు పనికొస్తారని అనుకొని వాళ్ళని అసెంబ్లీకి, రాజ్యసభలకి పంపిస్తే, చట్టసభలకి పంపిస్తే మంచి చట్టాలను తయారు చేస్తారు. లేదనుకోండి ఇలానే ఉంటుంది.
హ్మ్.
సో తప్పు ఎవరిది అప్పుడు?
ప్రజలది.
అబ్సల్యూట్లీ
హ్మ్. అంటే నాయకులు తప్పులేదంటారు.
నాయకులు ఏం తప్పు ఉంది? వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఓట్లు వేసి పంపించేది ఎవరు? మీరే కదా.
సో, ఇప్పుడు ఒక వ్యక్తికి రిమాండ్ విధించారు. అంటే రిమాండ్‌లో ఆయన నిర్దోష, దోష అని తేలిన తర్వాతే శిక్ష ఉంటది.
రిమాండ్లో నిర్దోషి దోష అనేది ఉండదండి.
హ్మ్.
రిమాండ్ అనేది ఓన్లీ మీ మీద ఒక అభియోగం మోపబడింది.
హ్మ్.
సో కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని ఆ అభియోగానికి సంబంధించిన ఛార్జెస్ ఇవి ఉన్నాయి, అలిగేషన్స్ ఇవి ఉన్నాయి, కాబట్టి మిమ్మల్ని పోలీస్ అరెస్ట్ చేస్తుంది, రిమాండ్కి పంపిస్తుంది, కస్టడీకి పంపిస్తారు, Judicial Custody కి పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే జ్యుడిషియల్ కస్టడీలో మిమ్మల్ని అక్కడ డీటైన్ చేస్తారు. Further ఇప్పుడు మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, మళ్ళీ ఇంకా అఫెన్సెస్ చేయకుండా, మీకు తర్వాత ఇంకా ఇన్వెస్టిగేషన్కి మీరు ఆటంకాలు కలిగించకుండా, ఈ ఎవిడెన్స్లని మీరు ట్యాంపర్ చేయకుండా, విట్నెస్లని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఉండడం కోసం మాత్రం మిమ్మల్ని కర్టైల్ చేయడం అది అంతే.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
దాని తర్వాత మళ్ళీ మీకు డిఫాల్ట్ బెయిల్స్ వస్తాయి. ఎప్పుడు 60 days and 90 days అయిపోయిన తర్వాత, స్టాట్యుటరీ పీరియడ్ అయిపోయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదనుకోండి, you will get a default bail.
హ్మ్. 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 అంటే బెయిల్ రిజెక్ట్ అనే పదం గూడా వింటా ఉంటాం.
Bail reject అంటే ఇన్ జనరల్ సర్కమ్స్టాన్సెస్ ఏమైపోతుందంటే కొన్ని సింపుల్ సింపుల్ కేసెస్లో, అండ్ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఈవెన్ మ్యాజిస్ట్రేట్లు కూడా non application of mind, mechanical remands <clears throat> ఇలాంటివి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పేసి supreme court and high court చాలా సందర్భాల్లో కూడా చెప్పిన. అయినా వాళ్ళు ఎందుకు చేస్తూ ఉంటారంటే వాళ్ళకి లోకల్లో ఉన్న పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఎక్కడి నుంచి పడతాయి అంటే వీళ్ళు కూడా మళ్ళీ ఇటు తిరిగి అటు తిరిగి ఎవరికో ఒకరికి ఎక్కడో ఒక చోట ఏదో ఒక పొలిటీషియన్కి, ఏదో పొలిటికల్ పార్టీలకి హైయెస్ట్ పొజిషన్స్లో ఉన్న, అంటే గవర్నమెంట్లో జీపీలు కావచ్చు, పీపీలు కావచ్చు, అడ్వకేట్ జనరల్ కావచ్చు, గతంలో ఆ గవర్నమెంట్లో పనిచేసి ఎలివేట్ అయిన జడ్జిలు కావచ్చు, వాళ్ళ త్రూ వీళ్ళు ప్రెషర్స్ అనేది చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల మీకు ఏమవుతుందంటే తప్పక చేయాల్సి వస్తుంది.
ఓకే.
వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి.
సో, బెయిల్ ఒక కేసులో కంపల్సరీ ఇవ్వాలంటారు.
ఏ కేసు అయినా bail is right, jail is exception, simple.
హ్మ్. So, ఇప్పుడు if in case ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనకి బెయిల్ ఇవ్వట్లేదు. ఇంక నీకు బెయిల్ రాదు అని చెప్పేసారు.
అలాంటిది ఉండదండి, బెయిల్ రాదు అనేది ఉండదు. 60 days అయిపోయిన తర్వాత బై డిఫాల్ట్ బెయిల్ అనేది వస్తుంది.
అంటే మీరు 60 డేస్ అని చెప్తున్నారు. బట్ కొంతమంది నాయకుల్ని ఈ మధ్య కాలంలో రీసెంట్‌గా అరెస్ట్ చేసిన తర్వాత 90 డేస్‌కి బెయిల్ రావాలి, 60 డేస్‌కి బెయిల్ రావాలని చెప్తున్నారు. సో, ఇంకా బెయిల్ రాలేదు ఎందుకంటారు మరి?
అంటే ఇంకొక కేసు ఏదైనా పెండింగ్ ఉందనుకోండి, ఆ కేసులో బెయిల్ రాకపోతే అంటే మొత్తం అన్ని కేసులు కంప్లీట్ అయిపోయేంత వరకు రిమాండ్లో ఉండాల్సి వస్తుంది. అయితే ఇక్కడ కేసులు కూడా ఆల్రెడీ పెట్టేసి ఉన్న కేసుల్లో రిమాండ్కి వెళ్ళిపోతే ఓకే, అలా కాదని చెప్పేసి అని ఇందులో 60 days అయిపోతుంది కాబట్టి మళ్ళీ కొత్త కేసు ఇలా పెట్టారనుకోండి, అప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద హైకోర్టుకు మూవ్ చేయొచ్చు మీరు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే vendetta of regime revenge cases అని చెప్పేసి అని.
హ్మ్.
నువ్వు కేసు ముందు ఎందుకు చేయలే అంటే ఇప్పుడు వాంటెడ్లీ నెక్సెస్ ఉంది కాబట్టే నువ్వు ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా 50th day FIR కడుతున్నావు అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
ఇన్ని డేస్ నువ్వేం పని వాళ్ళ మీద సర్వీస్ రూల్స్ మీద వెళ్ళాలి. అప్పుడు వీళ్ళు ఇన్ని డేస్ నీకు జీతం ఇస్తున్నారు, పని చేస్తున్నారు, నీకు ఆ రోజు నువ్వు ఎందుకు జరగలేదు, ఈ రోజు ఇంత అర్జెన్సీ ఏమొచ్చిందంటే because ఇంత హెరాస్ చేయడం కోసమే చేస్తున్నారు అని క్లియర్ కట్గా అక్కడ అర్థమైపోతుంది.
ఓకే.
సో వాళ్ళ మీద ఆ కేసు పెట్టచ్చు, రెజిమ్ రివెంజ్ కేసెస్ పెడుతున్నారని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఒక పర్సన్‌కి అనారోగ్యం ఉందనుకోండి. ఇప్పుడు మీరన్నట్లు డిఫరెంట్ ఒక ఒక కేసే కాకుండా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ ఒక పర్సన్ మీదే పెడుతున్నారు. ఈ అనారోగ్యం సమస్య చూపిచ్చి ఇతను బెయిల్ తీసుకోవచ్చా? అంటే ఒక ఒక కేసులోనే వస్తుందా?
ఇక్కడ టూ థింగ్స్ అండి. ఒకటి, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎయిదర్ జ్యుడిషియల్ రిమాండ్లో ఉంటే అది బాధ్యత స్టేట్ గవర్నమెంట్ అయితే వాళ్ళే మొత్తం ట్రీట్మెంట్ అని తీస్తారు.
హ్మ్.
లేదనుకుంటే బెయిల్ ఇచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. రెండిట్లో ఏదైనా జరుగుతుంది.
ఓకే. హ్మ్.
సో మీకు హెల్త్ బాగాలేదంటే మాత్రం జడ్జికి ఇమీడియట్గా మీరు కంప్లైంట్ చేసిన మరుక్షణమే జడ్జే ఆర్డర్ చేస్తారు మీకు హాస్పిటల్ అడ్మిట్ చేయండి అని చెప్పేసి. అలా చేయని పక్షంలో వాళ్ళకి ఏదైనా జరిగిందనుకోండి, సపోజ్ ఎవరైతే జైలు అథారిటీ ఉంటారో వాళ్ళ మీద కేసు పడుతుంది. అలానే జడ్జికి ఒకవేళ చెప్పిన తర్వాత కూడా ఆ మ్యాజిస్ట్రేట్ కానీ ఒకవేళ చేయకుండా పట్టించుకోకుండా ఉంటే వాళ్ళ మీద కూడా కేసు పడుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు కొంతమందున్న ఎవరైతే నాయకులు అరెస్ట్ కాబడ్డారో వాళ్ళ మీద సేమ్ మీరు చెప్పేలాగానే 15 రోజులకోసారి మళ్ళీ ఎఫ్ఐఆర్.
<laughs> అదే రెజిమ్ రివెంజ్ కేసెస్ పెట్టినప్పుడు ఇప్పుడు మనం ఏం చేయలేము. ఇప్పుడు దాని ప్రొసీజర్ ఎలా ఫాలో అవుతున్నారు ఏంటనేది ఒకసారి మనం చూడాలి.
హ్మ్.
ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యేదాన్ని బట్టి వాళ్ళు ఎటువంటి అప్లికేషన్స్ని మూవ్ చేస్తున్నారు అంటే ఇక్కడ టూ థింగ్స్ అండి. Rule of law and procedure of court procedures, if you know very well, you will succeeded.
హ్మ్.
If you don't know and what application you want to move and what procedure of law you want to invoke and what kind of sections you want to invoke, if you don't know, that is very difficult again. So you have to know thorough knowledge.
Okay.
If you have, you can move the proper application and you'll get a relief. But nowadays, what's the problem is happening? You're not moving in a proper application, you are seeking the relief. How?
హ్మ్.
It's a question.
అంటే ప్రాపర్ అప్లికేషన్ లేదంటారు.
Proper application లేనప్పుడు, ప్రాపర్ ప్రొవిజన్ ఆఫ్ లా నువ్వు ఇన్వోక్ చేయనప్పుడు, ప్రాపర్ కంటెంట్ నువ్వు ఇన్కార్పొరేట్ చేయనప్పుడు, court may not be satisfied because of reason your application is incomplete, your application is broken. That's the reason, nowadays the people are not getting a proper relief.
హ్మ్.
So if you approach a good lawyer who knows the procedure and process and rule of law and infringement of rights and facts, if you understand, he understand, definitely you will get a relief.
Okay. ఇప్పుడు చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి.
Yeah.
ఎలా అంటే నిర్దోషులకి శిక్ష పడి దోషులు తప్పించుకుంటూ ఉంటారు. Because of మీరు అనకూడదు. మీ లాయర్స్ వల్ల. లాయర్స్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సైడ్ వాదించి కేసులు గెలుస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు కోర్ట్ ఎలా చూస్తుంది? అందులోని ఏం చూసి వాళ్ళకి
See, end of the day ఏ దానికైనా ఎవరికైనా స్కేలింగ్ అండి.
హ్మ్.
ఆ స్కేలింగ్లో బ్యాలెన్సింగ్ అనేది ఇంపార్టెంట్. ఎవరెంత ప్రొజెక్ట్ చేశారు, ఎవరెంత ప్రొజెక్ట్ చేయలేదు, స్టేట్మెంట్స్ని మనం ప్రాపర్గా ఏ విధంగా జడ్జి మైండ్కి జడ్జికి అర్థమయ్యే విధంగా ఏ విధంగా చెప్పాము అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
సింపుల్. దీంట్లో 2 థింగ్స్. ఇన్ కేస్ మీ ఆర్గ్యుమెంట్ మీరు ప్రాపర్గా చేయలేకపోతే రిటర్న్ ఆర్గ్యుమెంట్ సబ్మిట్ చేసినప్పుడు రిటర్న్ ఆర్గ్యుమెంట్ని చూసుకొని ఖచ్చితంగా మీకు రిలీఫ్ అయితే జరుగుతుంది. చాలామంది రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ చేయలేని సందర్భాలు ఎన్నో ఉంటాయి.
హ్మ్.
సో కాబట్టి ఇవన్నీ కొన్ని లాకునాస్ ఉన్నాయి. అంటే జ్యుడిషియరీ సిస్టంలో అన్నీ the perfect అని అనుకోవడానికి లేదు, అలా అని చెప్పేసి అని నథింగ్ అనుకోవడానికి లేదు. రెండు బ్యాలెన్సింగ్ అక్కడ కూడా జరుగుతుంది. ఇంబ్యాలెన్సింగ్ అనేది ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, human psychology, anthropology is very important for any department or any tier. మనది three tier system, legislator, executive, judiciary. ఈ అన్నిట్లో కూడా మీకు ప్రాపర్ మైండ్ సెట్ ఉండాలి, మీ ఇంటెన్షన్ బాగుండాలి, మీ నాలెడ్జ్ అయి ఉండాలి, మీరు ఇల్విల్ మైండ్ సెట్స్ ఉండకూడదు, మీ కాండక్ట్ బాగుండాలి, మీ యొక్క సర్కిల్ బాగుండాలి.
హ్మ్.
ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకు మీరు నారోస్టిక్ మైండ్స్లో ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి మీరు రాజ్యాధికారంలో పెడితే వాడు నారోస్టిక్గానే ఆలోచిస్తాడు, ఎలాబరేటెడ్గా ఆలోచించాడు కదా.
హ్మ్.
ఎందుకు ఆలోచిస్తాడు ఎలాబరేటెడ్గా? స్వార్థపరుని తీసుకొచ్చి పెడితే ఏం చేస్తాడు? స్వార్థంగానే ఆలోచిస్తాడు.
హ్మ్.
సో అది ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంపార్టెంట్. అన్నిటిని కూడా బ్యారేజ్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రజల మీద ఉంది. ఎన్నుకునేటప్పుడు నాయకుల్ని కులాల, మతాల, ప్రాంతాల ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి అని 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పేసి అని ఎన్నుకుంటే ఏమవుతుంది? మీ భవిష్యత్తులో పోతాయి.
అంటే లాకి ఎవరు ఎక్కువ కాదు, అందరు సమానమే అని వింటూ ఉంటాం.
యా,
అంటే పొలిటికల్ ప్రెషర్‌కి ఈ లాకి సంబంధం ఉందంటారా?
అసలు లా లేని పాలిటిక్స్ అనేది లేదండి.
జ్యుడిషియరీకి. హ్మ్.
Politics is comes under the law only, under the roof of constitution. Constitution is umbrella.
Okay.
ఆ అంబ్రెల్లా కిందనే మొత్తం అన్నీ వస్తాయి. అంబ్రెల్లాకి పైన ఒక బాస్ ఉన్నారు.
హ్మ్.
Do you know who is this?
ఎవరండి?
కాన్స్టిట్యూషన్కి ఒక బాస్ ఉన్నారు తెలుసా మీకు? We no, we the people of India.
Lawyers. Okay.
మనం బాస్ కాన్స్టిట్యూషన్కి.
ఓకే.
ఆ రాజ్యాంగాన్ని బాస్ ఎవరంటే ప్రజలం. మనము మన రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం. We the people of India resolve this constitutions only అని రాస్తాం. ఎందుకు? మనమందరం కలుపుకొని రాసుకున్న కండిషన్స్ అదంతే.
హ్మ్.
We design the structure. మనమే రాజ్యాంగానికి బాస్లం. మనం ఎలాంటి రాజకీయ నాయకులను పంపిస్తున్నామో, ఎలాంటి అధికారుల్ని మనం రిక్రూట్ చేసుకుంటున్నామో, ఎలాంటి వ్యవస్థని మనం తయారు చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టే మన యొక్క బతుకు, భవిష్యత్తు, మన యొక్క సమాజం అనేది ఏర్పడుతుంది.
హ్మ్.